ఇప్పుడు మనం తీర్థగంగా అనే ప్లేస్లో ఉన్నాం, బాలి, ఇండోనేషియాలో. దీనికి ఒక చిన్న హిస్టరీ ఉంది. గంగా, తీర్థగంగా అంటే డెఫినెట్లీ ఇండియన్ ఆరిజిన్ అని అనుకుంటాం, which is kind of true. So ఇక్కడ బాలి పీపుల్ ఈ తీర్థగంగాని మన రివర్ గ్యాంజెస్, మన గంగా నది, దీనికి ఒక రిప్రజెంటేషన్ అనుకుంటారు. టికెట్ తీసుకున్న నైంటీ థౌజండ్ టికెట్ తీసుకున్న నైంటీ థౌజండ్. తీర్థగంగాలోకి వచ్చేసాం. Signing off from this beautiful place. Next మనం తీర్థగంగాకి పోదాం, గంగా తీర్థ. Let's go. Welcome back to Doctor Fittube, welcome back to my channel. ఇప్పుడు మనం తీర్థగంగా అనే ప్లేస్లో ఉన్నాం, బాలి, ఇండోనేషియాలో. దీనికి ఒక చిన్న హిస్టరీ ఉంది. గంగా, తీర్థగంగా అంటే డెఫినెట్లీ ఇండియన్ ఆరిజిన్ అని అనుకుంటాం, which is kind of true. So ఇక్కడ బాలి పీపుల్ ఈ తీర్థగంగాని మన రివర్ గ్యాంజెస్, మన గంగా నది, దీనికి ఒక రిప్రజెంటేషన్ అనుకుంటారు. దీని ఆరిజిన్ వచ్చేసి కింగ్ కరంగసేమ్ అని ఒక అతను దీన్ని ఆరిజినేట్ చేశారు, దీన్ని స్థాపించారు ఇక్కడ. హిందూయిజం Bali లో ఎట్లా వచ్చింది అంటే అది అందరికీ తెలుసు ఆబ్వియస్లీ. టికెట్ తీసుకున్న నైంటీ థౌజండ్. ఎంట్రన్స్ చాలా అద్భుతంగా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. Hello, thank you.
Good afternoon.
Okay, మనం ఫైనల్లీ ఆ తీర్థగంగాలోకి వచ్చేసాం. ఈ తీర్థగంగా చరిత్ర వచ్చేసి ఇందాక మనం మాట్లాడుతున్నట్టు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఇతను ఎస్టాబ్లిష్ చేశారు, కింగ్ కరంగసేన్. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఈయన ఇది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఇది వాల్కెనో ఇరప్షన్ అయ్యి మొత్తం అంతా కూలిపోయింది. రూయిన్స్ని చాలా బ్యూటిఫుల్గా మళ్ళీ రిస్టోర్ చేసి మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా దాన్ని యా, చాలా బ్యూటిఫుల్గా దాన్ని మళ్ళీ రీస్టోర్ చేశారు. అయితే దీనికి వచ్చేసి మన ఇండియాలో ఉన్న గంగా నది రిప్రజెంటేషన్ ఇది ఇక్కడ వీళ్ళకి. అండ్ మన కంబోడియా వ్లాగ్స్ చూసినట్టయితే నీకు మీకు గుర్తుండి ఉంటుంది ఎలా హిందూయిజం ఈ సౌత్ ఏషియన్ కంట్రీస్కి వచ్చింది అనేది నేను అందులో చెప్పిన. ట్రేడర్స్ స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ రాయల్ ఫ్యామిలీని పెళ్లి చేసుకొని ఇక్కడికి మనీ తీసుకొచ్చి ఇక్కడికి ఎకానమీని తీసుకొచ్చి ఎకానమీని బిల్డ్ చేయడం వల్ల అప్పట్లో రాయల్ ఫ్యామిలీలో ఉన్న పీపుల్ వీళ్ళని పెళ్లి చేసుకోవడం, ట్రేడర్స్ మనీ తీసుకొచ్చి వాళ్ళు రాయల్ ఫ్యామిలీ ఇవ్వడం, అలా హిందుత్వం వచ్చింది. వచ్చినాక కంబోడియాలో హిందుత్వం మాత్రం కూలిపోయింది. బట్ ఇండోనేషియాలో మాత్రం చాలా రోజులు ఎగ్జిస్టెన్స్లో ఉండే. బట్ జావాలో ఎప్పుడైతే మనకి బట్ జావాలో ఎప్పుడైతే మనకి ఇస్లాం వచ్చి స్ప్రెడ్ అవడం స్టార్ట్ అయిందో ఆ టైంలో అక్కడున్న హిందూస్ అందరూ కొద్ది కొద్దిగా మైగ్రేట్ అవుతూ మైగ్రేట్ అవుతూ బాలీకి వచ్చేసి బాలీని హిందూ మెజారిటీ స్టేట్ లాగా, హిందూ మెజారిటీ ఐలాండ్ లాగా చేసేసారు. అప్పటి నుంచి ఇది హిందూ మెజారిటీ ఐలాండ్ లాగా ఉంది. Bali is an autonomous region ఇక్కడ. సో ఇక్కడ స్టిల్ కూడా రాయల్ ఫ్యామిలీ ఎగ్జిస్టెడ్ ఉంది. ఆ రాయల్ ఫ్యామిలీ ఇప్పుడు మొత్తం అంతా ప్రిజర్వ్ చేసి దీన్ని టూరిస్టిక్ స్పాట్ లాగా, టూరిస్టిక్ అట్రాక్షన్ లాగా దీన్ని ఇంకా ఇంకా పెంచుతున్నారు. Let's dig down into it. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాయ్ ఫిష్, పాండ్స్ మొత్తం అంతా. ఇక్కడ చాలామంది వచ్చేసి మన గంగా నదిలో మునిగి క్లీన్ అయినట్టు, వాళ్ళ వాళ్ళ సిన్స్ని అన్నిటిని క్లీన్ ఆఫ్ చేసుకున్నట్టు ఇక్కడ కూడా అదే సేమ్ రిచువల్ని చేస్తారు. Local Balinese Hindu people and visitors from foreign countries, Balinese Hindus and visitors from foreign land అందరూ వచ్చి ఇక్కడ హోలీ బేదింగ్ చేస్తారు. సో అవన్నీ ఇంకా ఇంకా చూస్తూ ఉందాం పదండి. స్టే ట్యూన్, ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ చెప్తూ ఉంటా. Let's go. Thank you. Sorry, thank you. Can I just bypass you guys? Can I just bypass you guys? You, you stay there, you stay there. I'll just bypass. I'll just bypass.
Okay.
ఇది ఇంకొక పూల్.
You can do that? I didn't even know that was possible. And
ఇదేంటిదో చూద్దాం పదండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇందాక మనం మాట్లాడుతున్న కింగ్ రాజా కరంగసేమ్కి ఒక మాన్యుమెంట్ కట్టారు. ఏముందో చూద్దాం పదండి ఆ మాన్యుమెంట్లో. ఎంట్రీ మంచిగా భారీగానే ఎంట్రీ మంచిగా భారీగానే కట్టారు. కింగ్ ఆఫ్ లాంబోక్ అంట. ఇది కన్స్ట్రక్షన్లో ఉన్న టైంలో అంట. అప్పట్లో ఇట్లా గంగా నదిలో అమ్మాయిలు ఇలా ఈత కొట్టేవాళ్ళు. అంత ప్రెషస్ కదా ఏంటి ఇలా డైరెక్ట్ పెట్టేశారు. వీళ్ళంతా కింగ్స్ కిడ్స్ అంట. He is the youngest, I think he's oldest.
Well, it says that this is the king of whatever it is. And this is a representative of the
ఏమంత ప్రొటెక్టెడ్గా లేకుండా ఇలా పెట్టేస్తున్నారంటే మన నిజాం కింగ్ లాగా అంత
That's that, I'm assuming, because he's a white dude.
rich king కాదనుకుంటా, అంత ఎక్కువ వాల్యూ లేని కింగ్ అనుకుంటా. But I honestly respect.
Probably doing good just to dig this out of wherever.
Royal సెరమనీస్కి వేసుకుంటాడంట king. అదంతా రియల్ గోల్డ్ ఎంబ్రాయిడరీ అంట. Go, let's go.
చాలా చిన్న కింగ్డమ్, చాలా బ్యూటిఫుల్గా పెట్టుకున్నాడు కింగ్. ఇంకా కూడా మంచిగానే ప్రిజర్వ్ చేసుకున్నారు. ఇక్కడ యాక్చువల్లీ చాలా ఫోటోషూట్స్ కూడా అవుతాయి అనుకుంటా. ఫోటోషూట్స్ చేసుకోవాలి, డ్రోన్ ఒకవేళ యూస్ చేయాలి అంటే ఎక్స్ట్రా ఛార్జెస్ ఉన్నాయి. Not so much extra, but a little extra. Finally finish అయిపోయింది. చాలా షార్ట్ అండ్ స్వీట్ టూర్. ఇప్పుడు నెక్స్ట్ మనం వచ్చేసి ఇద్దరు హోటల్ కన్నా వెళ్దాం, లేకుంటే ఆ, ఒక టెంపుల్ ఉంది హోటల్ దగ్గరలో, ఆ టెంపుల్ కన్నా వెళ్దాం. ఒక టెంపుల్ ఉంది దగ్గరలో, ఆ టెంపుల్ కన్నా వెళ్దాం. Signing off. వెళ్తూ వెళ్తూ ఒక ఫ్రూట్ షాప్ వచ్చింది. ఫ్రూట్ షాప్ దగ్గర ఆగి డ్యూరియన్ తీసుకున్నా. Let's go back.
Terima kasih.
Bye bye.
Bye. వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక ఫ్రూట్ షాప్ వస్తే ఫ్రూట్ షాప్ దగ్గర ఆగి.